ఓ అక్కడ తీసుకున్నావా నువ్వు?
ఏంది?
ఇక్కడ వదిలేదు కదా, అక్కడి నుంచి తీసుకో. గబ్బు వద్దు, గబ్బు వద్దు
గబ్బు.
అంటే కన్నడ గబ్బురా. వద్దు, ఎక్కడెక్కడ ఉంటది ఇది. నో,
ఆ!
ఇంట్లో కూడా వేయాలి, ఇక్కడ కూడా వేయాలా?
వావ్! హ్యాపీగా ఉంది నాకిప్పుడు. ఏడవట్లేదు మమ్మీ. అమ్ము ఇగో. అమ్ము. ఆ!
ఏదో చెప్తుంది, అర్థం చేసుకోవాలి.
హ్మ్.
ఇక్కడే
అబ్బా! మెల్లగా జారిపోవాలని చూస్తది.
అలానే జరుపుకుంటారు. ఇది దట్టి వద్దు వద్దు, no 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 no.
వద్దు.
ఏదో మాట్లాడుతున్నారు.
హాయ్ చెప్పు మా అమ్మకి, హాయ్ చెప్పు.
హాయ్ హాయ్, నో నో ఏడ్పు, నో ఏడ్పు. నేను నానమ్మ
ఏడవకుండా. మనవరాలు.
మనవరాలు. రా, వస్తావా? కూర్చుంటావా ఇక్కడ? కూర్చుంటావా?
మంచిది, నేను ఎత్తుకుంటా పాపని.
కోడలతో ఆడుకుంటుంది. ఏడవద్దు ఏడవద్దు. ఇంటి ఇంటి చూసి ఏడుస్తున్నావా? ఇంటి చూసి ఏడుస్తున్నావా?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
మరి ఎందుకోసం ఏడుస్తున్నావు?
అవును అవును.
వీడి కోసమా?
చాలా డేస్ నుంచి అడుగుతుంది శాండీ నన్ను, అంటే మేడంని చూసి చాలా రోజులైంది, ఒకరోజు నన్ను తీసుకెళ్ళు మేడం దగ్గరికి అని. సరే అని మణికొండలో షూట్ ఉన్నప్పుడు నేను తీసుకెళ్ళిన డైరెక్ట్ షూటింగ్ లొకేషన్కి. మేడంకి చెప్పిన, మేడం శాండీ వస్తుంది మిమ్మల్ని చూడ్డానికి అని. అట్లా చెప్పినో లేదో శాండీ కన్నా ముందు బిర్యానీ వచ్చింది.
అమ్ము ఎవరిల్లు? వీళ్ళెవరు?
దివ్య గారు మీ ప్లేట్లో ఏం చేశారు చూడండి.
ఏంద్రా నా మీద ఎంత ప్రేమ రా?
ఇట్లా మంచిగా Thanks అండి.
చాలే ఇక వద్దు, చాలు ఇక.
నా మీద ఫుల్ ఇలా ఇలా
అదే యాక్చువల్ అట్లనే వేసుకోవాలి, సాస్ కూడా అట్లనే వేసుకుంటారు.
పోను పోను.
దా అక్క, నువ్వు బయటికి వెళ్ళావు కదా, ఏడుస్తాను.
నాన్నలాగా తయారైపోతుంది.
అన్ని నీ బుద్ధిలే అన్నావు ఇగో, అన్ని నీ బుద్ధిలే అన్నావు ఇగో.
Thank you.
అయ్యో
మండుతున్నట్టుంది.
కొంచెం కొత్త ప్లేస్ కాబట్టి అమ్మో అయితే నాన్ స్టాప్ ఏడుస్తూనే ఉంది.
ఏమైందిరా?
అలకనంద అయితే ఎవరిని పట్టించుకోకుండా హ్యాపీగా తింటుంది. అమూల్య మాత్రం కొంచెం శాండీ ఎత్తుకున్న తర్వాత కూల్ అయిందనమాట.
అదని చెయ్యాలని లేదు కదా. నాప్కిన్ తీసుకొచ్చారు కదా, నేను చేస్తా అని
నాప్కిన్ తీసుకురాలేదేమో అనుకున్నా శాండీ.
టిష్యూ లేదా ఇక్కడ? టిష్యూ లేదా ఇక్కడ?
ఫస్ట్ అడగాలి కదా మేడం.
అసలు తెలిస్తే కదా అడగడానికి కూడా.
అందుకే దివ్య లేనప్పుడు
శాండీ చికెన్ తింటారంట.
చికెన్ చికెన్ అంటే బిర్యానీ తినొద్దు కానీ చికెన్ పీసెస్ తినొచ్చు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
అంటే బిర్యానీ తినొద్దు కానీ చికెన్ పీసెస్ తినొచ్చు.
తోలు తీస్తా అని చెప్పాను ఇప్పుడు.
బిర్యానీ తినొద్దా?
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
అది అంటే మసాలాలు ఎక్కువ ఉండొద్దు, మసాలా లేకుండా జస్ట్ రైస్ పీస్ కట్ తీసుకుంటాం.
ఇంకా నీ పానం కొట్టుకుపోతుంది, తిను, ఏమనుకోకు.
తినసాను నువ్వు తిను.
బంగారం రా శాండీ.
తింటా ఏమో ఏడుస్తున్నా.
నాకు బోరు కొట్టేది ఏంటంటే అందరు పోగొడతారు శాండీని, నాకు అందుకే విరక్తి వచ్చింది శాండీ మీద.
రెండో పెళ్లి చేసుకోమనండి.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
అయ్యా
ఎవరి శాండీ ఏదో ఆ టైంలో అదే ఇప్పుడు జాతకలో ఒకటి వస్తుంది కదా, అంటే ఫుల్ టఫ్ టైం వస్తుంది కదా, అప్పుడు తెలియకుండా చేసుకోండి.
ఎన్ని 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 దారుణాలు సార్.
ఇప్పుడైనా కూడా
ఇంకే చేసుకున్న తర్వాత వదిలేను కదా, అందుకే చూసుకుంటున్నాను అంతే.
కాదు మేడం, రెండో పెళ్లి చేసుకోమంటున్నా నేను. ఆ, ఎలాంటి ఆమెను చేసుకోమంటున్నా అంటే బాగా తాగి కొడతారు కదా భర్తకి.
వద్దు, నాకే బతకొద్దు, నేను నీ వెనకాలంటాను, ఫుల్ సపోర్ట్ ఇస్తాను.
చేసుకోండి. ఎందుకు పోయి పోయి మా బావ జీవితం నాశనం చేయటం మేము అంతే. నాని బావ ఎంత మంచోడు, ఏమలాగా కాదు.
సేమ్.
ఆ, సరే, తర్వాత మాట్లాడదాం. తినేసాండి, ఏం కాదు. అ- అట్లనే కూర్చో. అరే. నేను చెప్పిన సడన్ గా వద్దు, మెల్లగా స్టార్ట్ చేయాలి, టైం తీసుకోమను స్టార్ట్ చేయడానికి. కొంచెం స్టార్టింగ్ ప్రాబ్లం ఉంది, సెట్ అవుతుంది.
శాండీ ముందు ఏం చెయ్యడు మేడం వాడు.
ఏ
అన్ని శాండీ ముందే చేస్తాం.
దిమాగ్ లేదా ఈ పిల్లకి?
నిజంగా లేదు, అందుకే నిన్ను కట్టుకుంది. నిజంగా లేదు, అందుకే నిన్ను కట్టుకుంది.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
నువ్వు అక్కడ దాకా వెళ్ళి వీడియో చేస్తుంటే అనుకుంటుంది కొంచెం ప్రశాంతంగా తినాలి వీడియో చేస్తే.
వీడెవడురా?
అది పెట్టు డైలాగ్, ఆ డైలాగ్ పెట్టు.
అక్క.
నీ పిల్లలకి తినిపిరా, నాకు కాదు.
ఎందుకక్క?
చెయ్యి
సరే, శాండీ ఉందని చెప్పి కొంచెం నీట్గా తింటుంది.
చెయ్యి.
మామూలుగా నేను అక్క కూర్చున్నప్పుడు ఎట్లా తింటుంది అంటే అయిపోతుంది అది. ఆ రోజు కాదు కాదు, మొన్న కుండ బిర్యానీ ఆర్డర్ పెట్టినావు కదా, అది ఓపెన్ చేసిన, పేపర్ ప్లేట్ తీసుకొస్తా అని చెప్పి పోయినా, పేపర్ ప్లేట్ తీసుకొచ్చే లోపు తినేసింది సగం.
ఏం లేదు.
దున్నపోతులా తిని.
అంతే
ఎవరు దివ్యనా?
ఎవరు నమ్మరా?
వేసినావు బిస్కెట్.
కుండ ఉంది కదా, ఆ రోజు శాండీకి చెప్పిన, శాండీ ఇట్లా వచ్చింది అంటే అది పడేయడం ఎందుకు, తీసుకురా దాంట్లో బిర్యానీ ఏమైనా చేద్దాం ఒకసారి మనం కూడా ట్రై చేద్దాం అంటే అది తీసుకుపోయి ఎన్ని మంత్స్ అవుతుంది శాండీ? త్రీ మంత్స్ అవుతుందా?
అయితే ఫస్ట్ నేను తీసుకో తీసుకొస్తే నేను చేయమంటే చేయకపోతే అడగను మరి.
ఈ ఇంట్లో నువ్వు ఏదైనా చేస్తా
నేను బయటికి పోయినప్పుడు చెప్పదు, నేను బయటికి వెళ్ళి మొత్తం తిరిగేసి ఇంటికి వచ్చి రిలాక్స్ అయ్యే టైంలో చెప్తాను.
కానీ కుండలు పేలుతున్నాయి అంట కదా, అలా చేయకు అక్క.
నీకు కదా కావాలి, నువ్వు గుర్తు పెట్టుకొని తెచ్చుకోవాలి.
సో చెయ్యకు.
ఇప్పుడే పోవచ్చు కదా.
శాండీ ముందు తినాల్సి వస్తుంది. శాండీ పోయిందనుకో స్పీడ్ స్పీడ్ అంటే
అంటే రోజు నా ముంగట తినడం అడగను.
అదే ఎవరు పెడతారు?
నేనే.
శాండీ అయితే ఫుల్ హ్యాపీ, అంటే మేడం దగ్గర అంతసేపు స్పెండ్ చేసింది. అంటే నేను శాండీని ఎప్పుడైనా తీసుకెళ్ళినా కూడా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ రిటర్న్ పంపించేస్తా. అంటే షూటింగ్లో బిజీ బిజీ ఉంటుంది కదా మేడం. సో ఆ రోజు ఏంటంటే కొంచెం మనకి టైం ఉందన్నమాట బాగా. సో అందుకే అందరు కూర్చొని జాలీగా హ్యాపీగా తింటూ ఎంజాయ్ చేసారు మంచిగానే. అట్లా భోజనాలు అయిపోగానే మళ్ళీ మేడం పిల్లలకి కూల్ డ్రింక్స్, చాక్లెట్స్ అవన్నీ ఆర్డర్ పెట్టింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే శాండీని అక్కడికి తీసుకురావడం, మేడం మా దగ్గర చాలాసేపు స్పెండ్ చేయడం. అంటే షూటింగ్లో ఎట్లా ఉంటుందంటే హడావిడి ఉంటుంది, అంటే మేడం అన్ని సీన్స్లలో ఉంటుంది. సో గ్యాప్ అనేది ఉండదన్నమాట. ఆ రోజు మన అదృష్టం, చాలా టైం ఉండే, ఆ టైం శాండీ దగ్గర మా పిల్లల దగ్గర స్పెండ్ చేసింది. మా అందరికంటే ఎక్కువ హ్యాపీ ఎవరంటే అలకనంద. ఎందుకంటే చాలా చాలా చాక్లెట్స్ వచ్చినాయి అన్నమాట. అయితే చిన్న పాప తినదు కదా, మొత్తం నాకే అని మెంటల్గా ఫిక్స్ అయిపోయింది ఆమె. ఇంకొకటి ఏంటంటే వీడియోస్ తీస్తున్నట్టు మా మేడంకి తెలీదు, ఫొటోస్ ఏదో తీస్తున్నారేమో అనుకుంటుంది. నాకు ఒక మెమరీ లాగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మీతో షేర్ చేసుకోవాలని నేనైతే వీడియో తీసుకున్నా. కోవిడ్ టైంలో కూడా చాలామందికి హెల్ప్ చేసింది మేడం. బట్ అంటే వీడియోస్ తీసుకోవడం, ఫొటోస్ తీసుకోవడం అలాంటివి చేయలేదు ఆమె. ఎందుకంటే ఫుడ్కి సంబంధించిన విషయంలో ఆమెకు అస్సలు నచ్చదు ఇలా వీడియోస్ ఫొటోస్ తీసుకోవడం. బట్ నాకైతే ఇది బెస్ట్ మెమరీ అని చెప్పాలి.